గోల్డ్ గోల్డ్ ట్రస్టెడ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్తే అండి మాతృదేవభవ పితృదేవభ ఆచార్య తే ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో ఉండే ప్రదేశానికి ఒక్కొక్క విశిష్టత ఉంది అని చెప్పి అంటూ ఉంటారు పెద్దవాళ్ళు అలా తీసుకుంటే క్షేత్రం ఎంతో పరమ పవిత్రమైనది క్షేత్రంలో ఎన్నెన్నో పవిత్రమైన ప్రదేశాలు ఉన్నాయి దాంట్లోంచి ముఖ్యంగా నేను తీసుకున్నదైతే మణికర్ణిక ఘాట్ చాలా పవిత్రమైన ఘాట్ అని చెప్పి అన్ని ఘాట్లలోకి వెళ్ళా కొన్ని ప్రత్యేకంగా తీసుకొని దాంట్లో ఇది చాలా పవిత్రమైనది అని చెప్పి అంటూ ఉంటారు ఎందుకు ఈ మణికర్ణిక ఘాట్ అంత పవిత్రమైనది దాని వెనకాల ఏమైనా రీజన్ ఉందా నాకు తెలుసుకోవాలన్నది మణికర్ణిక ఘాట్ అనేది కాశీలో గంగానదిలో ఉన్నటువంటి అరవై నాలుగు ఘాట్లు ఒక ఘాట్టు గంగానది ఒకటే కానీ ఘాట్లు అరవై నాలుగు ఉన్నాయి ఆ ఉన్న ఆ అరవై నాలుగులో ఉన్నది గంగాదేవే అవును కానీ అరవై నాలుగు రకాల శక్తులతో ఉంది అరవై నాలుగు కళ్ళు అంటారు కదా అవును చతుషష్ఠి కళలు అంటారు మరి మణికర్ణిక ఘాటు మణి అంటే ఏమి ఒక రత్నము ఒక మణి కర్ణిక అంటే కర్ణము అంటే చెవి ఓకే చెవిలో ఉన్నటువంటి ఒక రత్నము ఎవరి చెవిలో ఉన్న రత్నం పరమేశ్వరుడు చెవిలో ఉన్నటువంటి రత్నం అక్కడ పడింది శివాలోది సాక్షాత్ కాశీ విశ్వనాథుడు యొక్క కర్ణాభరణం అక్కడ పడిందని ఆ మణికర్ణిక ఘాట్ని కాశీలో గంగలో స్నానం చేస్తే ఎంతో పవిత్రత ఎంతో పుణ్యమని లక్ష్మీనారాయణులే ఆ ఘాట్ని లోడారని లోడి స్నానం చేశారని చెప్తారు మరి పరమశివుడు కూడా అక్కడ స్నానం చేశాడని ఆయన స్నానం చేసి లేచినప్పుడు ఆయన చెవిలో ఉన్నటువంటి ఒక మణి అక్కడ పడిందని మణికర్ణిక ఘాట్ అందుకు కాశీ విశ్వనాథుడే యొక్క చెవిదిద్దు అక్కడ పడింది కాబట్టి అది మణికర్ణిక ఘాట్ ఇప్పుడు అంత పవిత్రమైనది అనగానే అంటే అందులో వెళ్ళి మనం స్నానం చేయడానికి చేస్తే మనం ఇంకా మనకు ఉన్న పాపాలన్నీ తొలగిపోతాయి అని చెప్పి ఆలోచిస్తాం నదుల్లో స్నానం చేసే ఉద్దేశమే పాపాలు తొలగిపోతాయి పుణ్యం వస్తుంది అని చెప్పి కానీ మణికర్ణిక ఘాటనగానే ఇంకొక ప్రత్యేకత ఎక్కువగా శవాలని అక్కడే దహనం చేసి అందులో ఒకసారి స్నానం చేయించి తర్వాత బూడిద కూడా అందులో కలపటము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారంటారు కదా మరి ఎంతసేపు ఈ శవాలతో ఉండే ఈ ప్రదేశాన్ని అంత పవిత్రమైనదిగా తీసుకొని మనం స్నానం ఆచరించడం ఇదంతా కరెక్టే అంటారా ఇప్పుడు మీరు మొట్టమొదటి ఏం చెప్పారు పాపాలు పోతాయని నది స్నానాలు చేస్తూ అన్నారు పుష్కరాలు జరుగుతూ ఉంటాయి ఒక్కో సంవత్సరం ఒక్కో నదికి పుష్కరం వస్తూ ఉంటుంది నేను కూడా మా ప్రాంతంలో ఎన్నో ప్రాంతాలు చూస్తుంటాను బస్సులు మాట్లాడుకుని కొన్ని గ్రామాల గ్రామాలు వెళ్తూ ఉంటారు వాళ్ళు చెప్పే మాట ఏంటంటే జన్మ జన్మలుగా చేసిన పాపాలన్నీ ఆ పుష్కరాలను మునితే పోతాయంట అని చెప్పి వెళ్తూ ఉంటారు అంటే వాళ్ళు చెప్తుండేది నిజమే వాళ్ళు జన్మ జన్మలగా పాపాత్మలను ఒప్పుకొని పోతున్నారు వాళ్ళకి వాళ్ళు అంగీకరించేసారనా చెప్పి మరి బస్సులో మాట్లాడుకు వెళ్తున్నారు నేను ఏ పాపము చేయలేదు అనుకున్నట్టంటే మీకు నిజంగా పాపం చెప్తే ఆ ఫీలింగ్ రాదు ఆ నదిలో స్నానం చేస్తే జన్మ జన్మలకు మనకు లభించిన పుణ్యము ఇప్పుడు జన్మలు లభిస్తుందంటే ఎందుకు అనకూడదు రాబోయే జన్మలు అద్భుతం జన్మలు వస్తాయంట నదిలో స్నానం చేస్తే అని ఎందుకు అనకూడదు జన్మ జన్మలుగా పాపాత్ములు మేము తెలిసి చేస్తున్నారు తెలియజేస్తున్నారు పాపాత్వం అయితే ఒప్పుకుంటున్నారు బస్సులు మాట్లాడుకుని వెళ్తున్నారు అంతే పాపాలు పోవాలని నదిలో స్నానం చేయాల్సిన అవసరం లేదు మనం పాపాత్మలు ఎప్పుడు అనుకోకూడదు ఆలోచన నదిలో స్నానం చేసినా ఈ నదిలో స్నానం చేసినా ఆ జన్మ ధన్యమైంది నా జన్మ ఉద్ధరించబడతా ఉంది ఇప్పటి నుంచి నేను ఇంకా అద్భుతం ఇప్పటికన్నా ఇంకా అద్భుతంగా ఉంటాను అంటే ఇప్పుడు అద్భుతంగానే ఉన్నాను ఇంకా అద్భుతంగా బతుకుతాను నా పాపాలన్నీ పోతాయంటే ఒక నదీ తీరంలో ఒక మహర్షి తపస్సు చేస్తున్నాడు ఇద్దరు వ్యక్తులు అసందర్భంగా ఎవరో వాళ్ళిద్దరు తెలుదు వాళ్ళిద్దరు అక్కడ కలిశారు మీ దేవురు మా దేవురు మాట్లాడుకున్నారు నేను ఆయన చేసిన మిస్టేక్స్ విచారం వల్ల అట్లా ప్రశాంతంగా వచ్చాడు ఇతను అట్టే వచ్చాడు ఈ ఇద్దరికి ఆ మహర్షి కనిపించాడు ఈయన పట్టుకొని మనం చేసిన పాపాలను ప్రత్యాన దార అనుకున్నారు ఆయన కొంతసేపు కళ్ళు తెరిచాడు నమస్కారం స్వామి నమస్కారం ఆయన చెప్పండి నాడు మేము ఎన్నో పొరపాటు చేస్తాం పాపాలు చేస్తాం స్వామి మా పాపాలకు ఏదైనా ప్రాయశ్చిత్తం కలిగే విధంగా ఏదైనా దారి చూపించిందంటే ఆయన ఆలోచించి సరేనన్నా మీరు పాపాలు చేస్తారని మీరే చెప్తున్నారు నేనేం అడగలేదు మీరేం పాపం చేశారు మీరు చేసింది మీరే నువ్వెన్ని పాపాలు చేసావో అన్ని రాళ్ళు నాకు ఎత్తుకు ఇచ్చాయి నీ పాపాలు ఆ రూపం నేను తీసుకుని ఇస్తాను నీ పాపాలు పోతాయి నువ్వెన్ని పాపాలు చేస్తావు అన్ని రాళ్ళు నాకు ఇచ్చేయి నాకు ఆ రాళ్ళు నా హ్యాండ్ ఓవర్ చేసేయండి మీకు ఇప్పటి నుంచి ఆ దోషం పోతుంది అరే ఇది ఏదో సులభంగా ఉంది ఇవాళ నువ్వు రాళ్ళే ఆయన రత్నాలు అడగలేదు నది తీరంలో ఒక అతను వేరాడు ఒక ఇరవై ఏరే కాడికి ఆ పాపం ఓకే ఇది రెండు రెండో పాపం మూడో ఇరవై పాపాలకు ఇరవై రాళ్ళు వేరేసాడు ఇంకా ఎంత లెక్క పెట్టినా అతనికి పాపాలు గుర్తురాలేదు ఇరవై స్వామివారి హ్యాండ్ ఓవర్ చేశాడు రిలాక్స్ అయిపోయాడు ఇంక నీకే పాపం లేదన్నా నువ్వు నాకు శిలా రూపంలో నాకు ఇచ్చేసావు ఇంకొక వ్యక్తి ఏరుతూ ఉంటే నదిలో రాళ్ళని కూడా ఈయన పాపాలు గుర్తొస్తా ఉన్నాయి పాపాలు చేసినాడు వీడు ఎన్ని ఏరినా కానీ వీడికి పాపాలు గుర్తొస్తా ఉన్నాయి స్వామి నేను ఎన్ని పాపాలు చేసిన నాకైతే అంటే నీకు గతి మోక్షం లేదైనా నీకే గుర్తు లేనప్పుడు నేనేం చేస్తాను అయితే మీరు అన్నట్టు వాస్తవం ఏదైనా పాజిటివ్ గానే ఆలోచించాలి కానీ నెగిటివ్ గా ఆలోచించకూడదు అనడానికి జన్మ జన్మల పాపాలు అంటే జన్మజన్మల పాపాలు చేసినంత ఒక బస్సు ఉందని అర్థం అంతే అలా ఆలోచించకూడదు వాళ్ళు ఆలోచించినట్లో తప్పుందా లేదా అర్థం కాదు ఒకసారి మన ఆ నదిలో స్నాన పుష్కరాల్లో స్నానం చేస్తే మనం ఇంకా బాగుంటామంట లేదు ఇప్పటికన్నా ఇంకా అద్భుతంగా డెవలప్ అవుతాము రాబోయే జన్మలు కూడా మంచి జన్మలు వస్తాయంటే ఎందుకు వెళ్ళకూడదు అలా చెప్పితే అలాంటి టైట్లు ఎందుకు చెప్పకూడదు కాబట్టి ఇక్కడ గంగా నది ఉత్తర వాహిని ఉత్తరంగా ప్రవహిస్తూ ఉంది ఆ తర్వాత భారతదేశంలో ఉత్తరంగా ప్రవహించే నది శ్రీకాళహస్తిలో ఉన్నట్టు స్వర్ణముఖి నది స్వర్ణముఖి నది ఉత్తరంగా నీటిలో ప్రవహిస్తుంది గంగా నది ఉత్తరంగా ప్రవహిస్తుంది ఇప్పుడు ఇంకొక చిన్న డౌట్ చాలామంది ఎక్కువగా పేర్లు పెట్టేటప్పుడు ఆలోచిస్తూ ఉంటారు దేవుళ్ళ పేర్లు కానీ నదుల పేర్లు కానీ ఎక్కువ వీటి నుంచే తీసుకుంటారు నిజంగా అంటే నది అనగానే ఒక రకంగా పవిత్రమైనది గంగా యమున సరస్వతి ఇలా ఆలోచించినప్పటికీ అమ్మవారి స్వరూపంగా భావించినప్పటికీ నీళ్లు అనగానే శోకం అని చెప్పి కూడా ఒక ఆలోచనలో ఉంటారు అలాంటి పేర్లు నదుల పేర్లు ఇలాంటివి తీసుకోవచ్చా మీకు ఇంతకుముందు చెప్పబోయేటువంటి విషయంలో మణికనికా ఘాటు గురించి కొంత ఇంకా పెండింగ్ ఉంది అది చెప్పేసి మీకు ఇది కూడా చెప్తాను అలాగే కాబట్టి ఉత్తరవాహని గంగానది ఆ గంగానదిలో మహావిష్ణువు లక్ష్మీనారాయణులు అదేవిధంగా పరమేశ్వరుడు స్నానం చేసినటువంటి పర్టికులర్ ప్లేసే మణికనిక ఘాట్ ఆ జలము వాళ్ళు యొక్క ఆరా లెవెల్ అక్కడ ఉంటుంది వాళ్ళ యొక్క మహత్యం అలా ఉంటుంది అక్కడ ఉంటుంది ఆ నీటిలో శవాలకు శవ సంస్కారం చేసి చేయడం వల్ల కాశీలో మరణిస్తే కైలాస ప్రాప్తి అంటారు కాబట్టి అక్కడ ఉన్న మహత్యానికి ప్రత్యేక నిదర్శనం ఏంటంటే ఎన్ని శవాలు కాల్చినా కనీసం కుళ్ళు వాసన రాదు ఎన్ని శవాలు ఆ నీటిలో కడిగినా ఆ నీరు మళ్ళీ తాగితే మనకు అద్భుతమైన రుచి ఉంటుంది ఆ నీళ్ళని తీసుకొచ్చి ఎన్ని సంవత్సరాలు మన ఇంట్లో పెట్టినా చెడిపోదు ఇంట్లో నీళ్లు పెట్టినా అన్నారు కదా అసలు కాశీ నుంచి నీళ్ళే తెచ్చుకోకూడదు ఎన్నో శవాలని అందులో వదిలేస్తూ ఉంటారు కదా ఎన్నో ఆత్మలు నిక్షిత్ ఉంటాయి కాబట్టి తెచ్చుకోకూడదు అని చెప్పి కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా చెప్పిన విషయాలు మరి గంగా నది పవిత్రమైనది ఉత్తర వాహిని ఉత్తర వాహిని ఉత్తమోత్తమైన జలము అని నేను ఇంతకుముందు చెప్పాను అవును అక్కడ అందున ఏకర్నిగా మణికనిక ఘాట్లో నీళ్ళు ఇంకా పవిత్రమైనవి అంటే ఆ జలం యొక్క పవిత్రతకు నోచుకోలేని వాళ్ళకి ఎటువంటి ఆలోచనలు వస్తాయి వాళ్ళు నమ్మింది అదే అంటే అది తెచ్చుకోకూడదు అది శవాలు కడిగిన నీళ్ళు కాశీలో అది మహాశ్మ స్థానము మోక్షస్థానము అక్కడ ఉన్నది ప్రతి ఒక్కటి పవిత్రమే అక్కడ తిరుగుతున్న స్వామి ఒకప్పుడు ఎవరికి ఏ సమస్య వచ్చినా గంగలో నీళ్ళు తాగు నీకు వాడు ఏ సమస్య వచ్చినా గంగలో బురద తీసి ఉలంత పూసుకుని నీకు రోగాలు వాడు ఆ గంగలో మట్టి కొంచెం తినే నీకు తగ్గిపోతుంది ప్రూవ్ చేస్తాడు ఆయన స్వామి గురించి మరొక వీడియోలో మీకు వివరంగా చెప్తాను గంగ నీటికి ఎంత శక్తి ఉంది ఆ నీటిలో బురదకి ఎంత శక్తి ఉంది మట్టికి ఎంత శక్తి ఉంది ఆయన పూసుకొని కూడా దేహం అంతా పూసుకొని తిరిగేవాడు దిగంబోరుడుగా తిరిగేవాడు ఆయన ఓకే మరి అది ఆయన నిరూపించాడు కానీ ఇప్పుడు అది శవాలు కడిగింది అది తెచ్చుకోకూడదు ఆ జడ్జిమెంట్ మనం చేయలేము దైవశక్తి మనం జడ్జిమెంట్ చేసి మనకుంది అంతే కాబట్టి అక్కడ లక్ష్మీనారాయణ శివశక్తి పరిపూర్ణంగా ఉన్నటువంటి ఘాటే మణికనిక ఘాట్ అక్కడ శవ సంస్కారం చేసుకున్నటువంటి వ్యక్తి యొక్క జన్మధన్యం ఓకే అతని పాపాలన్నీ ప్రక్షాళన అవుతాయి ఒక వ్యక్తి కాశీకి చుట్టుపక్కల గ్రామాల్లో ఒక వ్యక్తి కాశీలోనే చనిపోవాలి కాశీలోనే చనిపోవాలని ఎన్నో సంవత్సరాలకు చిన్నప్పటి నుంచి బతికి చివరికి వాళ్ళ ఊరిలో చనిపోయాడు అతను బాధపడి వాళ్ళు ఏం చేశారు కనీసం కాశీలో ఉన్న మనం దహన సంస్కారాలు చేద్దాము పాపం ఆయన కాశీలో ఉండి చనిపోవాలి కాశీ నగరంలో చనిపోవాలనుకున్నప్పుడు తీరలేకపోయింది ఇప్పుడన్నా తీసుకెళ్దామని అతను పాడగట్టి తీసుకుని వస్తే కాశీలోకి వచ్చేకాడికి భగవంతుడు ఏం చేశాడు మరొకసారి ప్రాణం ఇచ్చాడంట అతను లేచి కూర్చున్నాడు మళ్ళీ ప్రాణం వచ్చిందా మళ్ళీ కాశీలో పుణ్యాన్ని ఇచ్చాడు అది కాశీ గురించి ఎంత అంత తక్కువే ఇప్పుడు నిజంగా అంటే ఇక్కడ చనిపోవాలన్న కోరిక ఉండి లేదంటే కాశీలో చనిపోతే పుణ్యం కాబట్టి కైలాస ప్రాప్తి కాబట్టి అక్కడ ఎలా చనిపోయే అదృష్టం లేదు ఇక్కడ చనిపోయిన వాళ్ళని అక్కడ తీసుకెళ్లి దహన సంస్కారాలు చేసినా ఆ పుణ్యం వస్తుంది అని చెప్పి చాలా మంది అలా తీసుకెళ్లి అక్కడ దహన సంస్కారాలు చేపిస్తూ ఉన్నారు నిజంగా అంతటి ఫలితం ఉంటుందంటారా అంతటి ఫలితం ఉంటుందో లేదా తర్వాత విషయము వాళ్ళకి అక్కడ శవ సంస్కారం చేసుకోగలిగితే మాత్రం చాలా అద్భుతమైన మొత్తం మొత్తమైన ఫలితం ఉంటుందని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు అక్కడ తీసుకెళ్లి చేసుకున్నటువంటి భాగ్యం కూడా ఆ శవానికి అక్కడ బయరపడే అనుగ్రహం లేకపోతే ఆడు అడుగు పెట్టలేము ఆయన క్షేత్ర పాలకుడు క్షేత్రాన్ని రక్షించేవాడు ఆయన అనుమతి లేకుండా అడుగు పెట్టలేరు అనేసి కాశీపురాణం చెప్తుంది ఆయన అనుమతిస్తేనే శవమైనా అక్కడికి వెళ్ళి ఆ సంస్కారం చేసుకోగలుగుతుంది ఒక వ్యక్తి మహా దుర్మార్గుడు కాశీలో చనిపోయాడు క్షమించడానికి నేరాలు చేస్తాడు అంటే క్షమించడాని నేరాలంటే నేను చెప్పాను కదా అదే తీరంలో ఎన్ని పాపాలు చేసాడు గుర్తు లేకుండా ఎన్ని రాళ్ళు లేని వానికి పాపాలు గుర్తు వాడు కానీ కాశీలో చనిపోయాడు అని మోక్షం ఇచ్చేయాలి మరి ఈ పాపాలన్నీ ఎట్లా ఆ ఆత్మను బైరోడు పట్టుకుంటాడు బైరోడు పట్టుకునేసి ఆడు పాపాలన్నీ ఎన్ని జన్మలు ఎత్తితే తీరిపోతాయో లెక్క కడతాడు ఆయన లెక్క కట్టి ఆయన చేత్తో ఒక బెత్తం ఉంటుంది ఆ బెత్తంతో ఇలా ఇలా అంటాడు కొన్ని నిమిషాల పాటు ఆత్మ క్షోభకు గురవుతుంది ఆ కొన్ని నిమిషాల పాటు అన్ని జన్మల బది అతను భరించాల్సిన బాధలో ఆ నిమిషాలు అతను తెలిసిపోతుంది ఆత్మ భరించేస్తుంది అవి నిమిషాలే ఆయన ఇలా అంటాడు బెత్తంతో కానీ అతను ఆ నిమిషాలు అతనికి యుగాలుగా అతని ఆత్మకు తెలుస్తుంది ప్రక్షాళన అయిపోయింది కదా తర్వాత విశ్వనాథుని అప్ప చెప్తాడు ఆయన ప్రణవాన్ని చెప్పి కైలాస ప్రాప్తిస్తాడు దైవశక్తిలో ఆ దైవ కార్యంలో అలా ఉంటుంది ఓకే ఇంతకు నా ప్రశ్నకు సమాధానం ఒకదానికి దొరకలే పేర్లు పెట్టుకోవచ్చా ఫర్ ఎగ్జాంపుల్ మణికర్ణిక గురించి మాట్లాడుకుంటున్నాం మణికర్ణిక ఘాట్ ఇంత పవిత్రమైనది అంటే ఎన్ని శవాలను వేసినా ఏం చేసినా కూడా గంగ పవిత్రమైనది కాబట్టి ఆ పవిత్రత అలానే ఉంది అంటే ఇంత పవిత్రమైనది పేరు పెట్టుకుంటే తప్పేముంది అనుకుని ఎవరైనా పేరు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చా చక్కగా పెట్టుకోవచ్చు సాక్షాత్ పరమేశ్వరునికి ఒక సన్నిహిత్యంగా కాశీ నగరానికి తలమానికంగా ఉన్నటువంటి మణికర్ణిక పేరు పెట్టుకోవడం అంటే అది భైరవ అనుగ్రహము పరమేశ్వరుడు అనుగ్రహము వారి యొక్క అనుమతి ఆ పేరు పెట్టుకున్నటువంటి బిడ్డకు ఉన్నట్టే లెక్క ఎందుకంటే ఈరోజు అర్థం పర్థం లేనటువంటి పేర్లు తలా తోకలినటువంటి పేర్లు నిక్ నేమ్స్ ఇటువంటి వచ్చినటువంటి ఈ ఫ్యాషన్ యుగంలో మణికర్ణిక అనే పేరు పెట్టుకోవడం అంటే అది ఆ కాశీ విశ్వనాథుడు విశాలాక్షి అమ్మవారి యొక్క అనుగ్రహము భైరవానుగ్రహం అని తప్పితే ఇంకొకటి కానే కాదు వినడానికి మళ్ళీ మళ్ళీ విందామా అనిపించేంత అద్భుతమైన పేరు మణికర్ణిక ఇంకొకటి తీసుకుంటే ప్రయాగరాజ్ త్రివేణి సంగమం మనం ఇందాక మాట్లాడుకున్నట్టు అది కూడా పెట్టుకోవచ్చు ఆ పేరు గంగా సరస్వతి యమురా ముగ్గురు నదులు మూడు నదులు కలిసేటువంటి సంగమ క్షేత్రం ప్రయాగరాజ్ అంటే ఈ త్రివేణి సంగమం యొక్క పవిత్రమైనటువంటిది నామాన్ని పెట్టుకోవడము అతను ప్రయాగరాజ్ అంటే ఇంకా అది నిజంగానే రాజు ఇలా ఆలోచించగలిగినందుకు ఆ తల్లిదండ్రు పెట్టుకున్న తల్లిదండ్రులు వాళ్ళ పుణ్యతలు అవుతారు ఆ పేరు యొక్క ప్రభావము అతని జాతకంలో కూడా ఎన్నో తడబాట్లను ప్రవాహంలో కొట్టుకోమో ఇలా చేస్తుంది ఓకే దాంట్లో డౌటే లేదు అంటే ఏ సరే అది అమ్మవారి స్వరూపంగా భావిస్తాం కాబట్టి ఆ పేరును మనం పెట్టుకోవచ్చు అంటే గంగా యమున సరస్వతి కావేరి నర్మద ఇట్లా పేర్లు కూడా పెడుతుంటారు ఇక్కడొచ్చే కాడికి మూడు వందల కలయికలో ఉన్నటువంటి ప్రయాగరాజ్ పేరు ఒక్క నది యొక్క శక్తే కాకుండా మూడు వందల శక్తి కలిసినప్పుడు ఏమవుతుంది మూడు రెట్లు కాదు మూడు వందల రెట్లు ఆ యొక్క ఎనర్జీ ఆ టైటిల్లో ఉంటుంది ఓకే ఓకే కాబట్టి ప్రయాగరాజ్ పెట్టుకోవడము చాలా అరుదు ఒక విధంగా అదృష్టం దైవశక్తి ఆ పేర్లో ఉన్నప్పుడు అలా పిలుస్తూ జీవితాంతం అలాగే పిలుస్తారు ప్రయాగరాజన కదా జీవితాంతం ఎవరైనా తెలుస్తారు గొప్ప గొప్ప త్రివేణ సంగమాన్ని తనకు నామంగా పెట్టుకోవడం రిజిస్టర్లు రాసుకోవడం డాక్యుమెంట్స్ తీసుకోవడం అంటే ఎంత అదృష్టం నిజంగా అదృష్టం ఉంటేనే ఆ పేరు నాకు కావాలని అంతకుముందు జన్మలో అతను తప్పించి మరణాన్ని పొంది ఉంటేనే ఈ జన్మలో ఆ పేరు వాళ్ళు అనుగ్రహిస్తారు అంత ఈజీగా రాదు ఒక పేరు మణికనిక కూడా అంతే అంత్యకాలం మంది ఎవరు నన్నే స్మరిస్తారు అంటే ఎవరు ఏది స్మరిస్తారు అదే తర్వాత వాళ్ళకి వస్తుంది అంటారు కదా వీళ్ళు ఈ మణికని కాని పేరు పెట్టుకున్న వాళ్ళు కావచ్చు ప్రయాగరాజు పెట్టుకున్న వాళ్ళు కావచ్చు వాళ్ళు అది కావాలని ప్రయత్నిస్తేనే ఆ టైటిల్ రిజిస్టర్డ్గా లీగల్ గా ఆథరైజ్డ్గా వాళ్ళకి వస్తుంది అంటే గత జన్మలో వాళ్ళు అలా ఆలోచిస్తూ ఉండాలి లేదంటే ఆధ్యాత్మిక భావనలో ప్రాచీన కాలంలో పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే కులదైవం మర్చిపోకూడదని కులదైవం పేరే పిల్లలకు పెట్టేవాళ్ళు అంకాల పరమేశ్వర కులదైవం అయితే అంకమ్మని పెట్టేవాళ్ళు మగబిడ్డ పుట్టితే అంకయ్యా అని పెట్టేవాళ్ళు మునేశ్వరుడు కులదేవం అయితే మునిరాజా అని పెట్టేవాళ్ళు గురప్పుడు అనేటువంటి ఒక దేవుడు ఉన్నాడు గురప్ప అని పెట్టేవాళ్ళు గురవయ్యాన్ని పెట్టేవాళ్ళు గురుమూర్తిని పెట్టేవాళ్ళు గురుస్వామిని పెట్టేవాళ్ళు ఇంటి దేవుడిని మర్చిపోకూడదు ఇంటి దేవుని పిల్లల రూపంలో పిలుస్తూనే ఉండాలి ఓకే అంటే దేవుణ్ణి మనం బిడ్డల రూపంలో స్మరించుకోవాలి దేవుడి పేరు పెడితే వీళ్ళకి జాతక దోషాలు పోతాయి అని నమ్మి పెట్టేవాళ్ళు అందులో భాగంగానే ఇప్పుడు ప్రయాగరాజు మణికర్ణిక ఓకే మరి అది చెప్పాలంటే నిజంగా అదృష్టం మంది వీర్షకులు ఉన్న వాళ్ళ మనం పెట్టుకోలేకపోయినామే మన పిల్లలకు పెట్టలేకపోయినామని అంత అద్భుతమైనటువంటి పేర్లు వాటిని మనము దోషం చెప్పడం అంటే నిజంగా జ్ఞానం లేనట్టే పవిత్రమైన నదులు మూడు మూడు నదుల సంగమము ఆ సంగమానికి ఉన్నటువంటి పేరు ఇతనికి మూడు నేత్రాలు అంటే మనం జ్ఞానశువుతో సహా యాక్టివేట్లో ఉన్నట్టు లెక్క గర్వపడచ్చు ఓకే ఇది అద్భుతమైనటువంటి ఆలోచన అదృష్టం అదృష్టం ఓకే సంతోషం అండి నిజంగా చాలా చక్కగా వివరించారు ధన్యవాదాలు